మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు Atchannaidu సంచలన వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికలలో టీడీపీ, Janasena, Bjp కలిసి పోటీ చేస్తాయి అని పేర్కొన్నారు. Bjp పెద్దల ఆహ్వానం మేరకు మా పార్టీ జాతీయ అధ్యక్షుడు Chandrababu నిన్న ఢిల్లీ వెళ్లారు. ప్రాథమిక చర్చలు ముగిశాయి. దీంతో వచ్చే ఎన్నికలలో తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ కలిసి పోటీ చేయాలని నిర్ణయానికి వచ్చాయి. ఎవరెవరు ఎన్ని సీట్లలో పోటీ చేయాలనే అంశంపై కాసేపట్లో Bjp పెద్దలతో Chandrababu సమావేశం అవుతారు. తరువాత సీట్ల విషయంపై ప్రకటన చేస్తారు అని Atchannaidu మీడియాతో స్పష్టం చేయడం జరిగింది. పాయింట్ రెండు సున్నా ఒకటి నాలుగు ఎన్నికల సమయంలో ఈ రకంగానే పోటీ చేయడం జరిగింది. టీడీపీ, Bjp, Janasena కూటమిగా ఏర్పడి పోటీ చేసి అధికారంలోకి రావడం జరిగింది. పాయింట్ రెండు సున్నా రెండు నాలుగు ఎన్నికలలో కూడా ఆ రకంగానే పోటీకి సిద్ధపడటంతో ఏపీలో లెక్కలు తారుమారవుతున్నాయి. బీజేపీతో పొత్తు విషయంలో Chandrababu ఎప్పటినుండో ప్రయత్నాలు చేస్తున్నారు. గత నెల మొదటి వారంలో కూడా ఢిల్లీ పర్యటన చేపట్టి Amit Shah, జేపీ నడ్డాతో సమావేశం కావడం జరిగింది. ఈసారి పవన్ Kalyan, Chandrababu కలిసి ఢిల్లీ పర్యటన చేపట్టి Bjp పెద్దలతో మంతనాలు జరిపి పొత్తు కన్ఫామ్ చేసుకోవడం జరిగింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.